హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్స్ welcome అండి. రెండో వీడియోలో మీ ముందుకు వచ్చేసానండి. ఇవాళ డిఫరెంట్ ఐటమ్ తో మీ ముందుకు వచ్చేసాను. మన దగ్గర పెట్టుబడి చీరలు ఫుల్ గా దొరుకుతుందండి. ప్రతిష్టలు బాగా జరుగుతున్నాయి, పెళ్లిళ్ళు బాగా జరుగుతున్నాయి.
అవును.
వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి త్రీ హండ్రెడ్ రూపీస్ లోపు చాలా మోడల్స్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, లేదంటే మా షాప్ ని విజిట్ చేయండి. ఫస్ట్ అసలు అడ్రస్ చెప్పేస్తున్నానండి మన షాప్ the. Shop number నూట ఏడు అండి, ఆరాధ్య ఫ్యాషన్స్ అండి. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుందండి మా షాపు.
ఓకే.
వాసవి కాంప్లెక్స్ అంటే అందరికి ఐడియా ఉంటుందండి, దాని పక్కనే ఉంటుందండి సిటీ మార్కెట్. ఎక్కడికి చూసుకోవాల్సిన పని లేదు.
హ్మ్.
గుంటూరు సిటీ మార్కెట్ లో వన్ జీరో సెవెన్ అండి షాప్ నెంబరు. ఇవాళ ఐటెంలోకి వెళ్ళిపోదాం. ఛాన్స్ ప్రైజెస్ లో చాలా చాలా తీసుకొచ్చేసాను. ముందు ఐటెంలోకి వెళ్ళిపోదాం అండి.
హ్మ్. ఓకే. తప్పకుండా.
ఇదిగోండి, బ్లాక్ కరెంట్ అంటారు దీన్ని.
ఓకే.
ఇదిగోండి, క్రేప్ క్లాత్ వచ్చింది, చాలా బాగుంటుంది. కింద జరీ బోర్డర్ వస్తుంది.
హ్మ్.
ఇదిగోండి, ఈ స్టైల్ వస్తుంది. పెట్టుబడులకి వాటికైనా యూజ్, ఫుల్ యూజ్ ఉంటది, ఇబ్బంది ఏం లేదు. మనం ఇచ్చే ప్రైస్ అయితే షాకింగ్ ప్రైజెస్.
ఓకే.
ఇదిగోండి, అమ్ముకునే వాళ్ళకి మనం అమ్మేది, విడిగా అసలు ఎవ్వరికి అమ్మము, అదొకటి గమనించుకోండి. ఇదిగోండి, ఇట్లా ఎనిమిది కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. మనం ఇచ్చే ప్రైస్ మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
ఓకే. హ్మ్.
ఇవాళ మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
త్రీ ఫిఫ్టీ మాత్రమే. హ్మ్.
ఓన్లీ డార్క్ కలర్స్, కింద జరీ బోర్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుందండి.
ఓకే.
ఇట్లా దీనిలో ఈ కంపెనీలో దగ్గర దగ్గర ఒక నాలుగు డిజైన్స్, ఐదు డిజైన్స్ ఉన్నాయండి.
హ్మ్.
ఒక్కోటి ఒక్కో రేట్ లో తీసుకొచ్చేసాను మీ ముందుకి ఇవాళ. ఇదిగోండి, ఈ ఐటమ్ వచ్చేప్పటికి ఇదిగోండి ఇట్లా వస్తుందండి. ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
ఎయిట్ కలర్స్ అండి.
అవునండి, ఇది వచ్చేప్పటికి కాస్ట్ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే. యాభై రూపాయలు మాత్రమే. ఓకే.
డార్క్ కలర్స్ వస్తాయండి. పెట్టుబడికి అయితే అసలు బ్రహ్మాండంగా తీసుకోవచ్చు, ఆలోచించాల్సిన పని లేదు. ఇదిగోండి, శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను నేను మీకు.
హ్మ్.
ఇదిగోండి, పళ్ళు చాలా బాగుంటుందండి, రిచ్ లుక్ వస్తుందండి.
ఓకే. చాలా బాగుంది.
ఇదిగోండి, బ్లౌజ్ ప్యాటర్న్ కూడా ఇట్లా ఉంటుందండి, చాలా బాగుంటుందండి క్లాత్.
హ్మ్. బ్లౌజ్ కూడా అండి.
మనం ఇచ్చే ప్రైస్ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే.
హోల్సేల్ వాళ్ళే కాంటాక్ట్ అవ్వండి. రిటైల్ అనేది తక్కువగా ఉంటుందండి, అదొకటి గమనించుకోండి. ఓన్లీ హోల్సేల్ వాళ్ళే కాంటాక్ట్ అవ్వండి.
హోల్సేల్ వాళ్ళకి మంచి ప్రైసెస్ లో ఉంటాయండి. ఆన్లైన్ కంటే కూడా ఆఫ్లైన్ లో విజిట్ చేస్తే కనుక మీకు ఇంకా స్టాక్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆఫ్లైన్ విజిట్ చేయడానికి ట్రై చేయండి.
నెక్స్ట్ డిజైన్లోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
మరొక డిజైన్ మరో డిజైన్ తో మీ ముందుకు వచ్చేసానండి.
ఓకే. హ్మ్.
ఇదిగోండి, లైట్ కలర్స్ మీద. ఇదిగోండి, ఇదంతా బెనారస్ స్టాక్. బెనారస్ స్టాక్ లోనే ఇప్పుడు మనకి సూరత్ లో తయారవుతుంది. ఇదే ఫ్యాన్సీలో అనుకోండి, మనం డ్రై వాష్ చేసుకోవాలి.
ఓకే. అవును.
అదే దీనిలో అనుకోండి ఫుల్ వాష్ చేసుకోవచ్చు. వాష్ చేసుకున్నందుకు నో ప్రాబ్లం అండి. ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి. ఇవన్నీ డిజైన్ ఒక్కొక్క బేల్లో ఒక్కొక్క సెట్ వస్తుందండి. మీకు ఎన్ని ఎన్ని కావాలంటే అన్ని అన్ని అవైలబుల్ ఉంటాయి.
అవును. ఓకే.
కానీ మనం ఇచ్చే ప్రైజెస్ అయితే షాకింగ్ ప్రైజెస్ అండి.
హ్మ్.
అదొకటి గమనించుకోండి. మీ వ్యాపారం అభివృద్ధి కావాలంటే మీరు మాతో కలిసి నడవండి కంపల్సరీగా, అదొకటి గమనించుకోండి. ఇదిగోండి, ఇట్లా ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. రేట్ చెప్పలేదు అనుకుంటారు,
ప్రతి డిజైన్లలో కూడా ఎయిట్ కలర్స్ సెట్ వచ్చేస్తుందండి.
ఇటు వచ్చేటప్పటికి రేట్ చెప్పలేదు మీకు, రేట్ చెప్తున్నానండి.
ఓకే. హ్మ్.
ఒకసారి అందరు అనుకుంటారు రేట్ ఎక్కువ, రేట్ ఎక్కువ, రేట్ ఎక్కువ అనుకుంటారేమో.
హ్మ్.
నేను రేట్ ఎక్కువ అని చెప్పట్లేదండి. రేటు పట్టే క్వాలిటీ ఉంటుందండి.
రేటుని బట్టి క్వాలిటీ ఉంటుందండి. అవును.
క్వాలిటీలో అసలు రాజీ పడాల్సిన పనే ఉండదండి. ఫుల్లీ లైట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి.
హ్మ్. Okay.
Fully light colours matching. ఇదిగోండి, సిక్స్ థర్టీ కట్ వస్తుందండి.
హ్మ్.
ఆ అందువల్ల చూసుకోండి, గ్యాప్ బోర్డర్ గరీబ్ గ్యాప్ బోర్డర్ కూడా వస్తుందండి.
ఓకే.
ఇదిగోండి పళ్ళు ఇట్లా వస్తుందండి. బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
అవును.
చాలా బాగుంటుందండి ఐటమ్ మాత్రం చాలా బాగుంటుందండి.
బోర్డర్ కలర్ వచ్చేస్తుంది. హ్మ్.
అదొకటి గమనించుకోండి.
ఓకే.
మనకి ఇదిగోండి ఇట్లా ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి.
ఓకే.
ఇది మనం ఇచ్చే ప్రైస్ నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
హ్మ్.
క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇదే కంపెనీలో కాకుండా ఇదే వేరే కంపెనీలో వస్తే ఫైవ్ ఫిఫ్టీ పెట్టి కొనుక్కోవాలండి. అదొకటి గమనించుకోండి.
అవును.
కాకపోతే ఒక బాక్స్ అనేది రాదు.
ఆ! ఓకే.
కాకపోతే కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంటుందండి.
చాలా బాగున్నాయి. కలర్స్ కాంబినేషన్స్ అంతా కూడా.
ఓకేనండి, మళ్ళీ నెక్స్ట్ ఇంకో డిజైన్లోకి వెళ్ళిపోదాం.
ఓకే. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది చాలా చాలా స్పెషల్ అండి.
హ్మ్.
అసలు చాలా బాగుంది డిజైన్ అయితే. పర్టికులర్ గా జూమ్ చేస్తే మీకు అర్థం అవుతుంది.
ఓకే.
చాలా బాగుంటుందండి డిజైన్ వచ్చేప్పటికి. కింద zari border, weavings plus digital printing అండి.
చాలా బాగుంది.
అసలు షాకింగ్ ప్రైస్ అండి. ఇది కూడా ఎవ్వరు ఊహించని రేట్ ఇస్తానండి, అదొకటి గమనించుకోండి.
ఓకే.
మనం ఇచ్చే ప్రైస్ అందరూ five fifty five hundred range లో అమ్ముతున్నారు, కానీ మనం అయితే ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తానండి.
అవును.
ఇదిగోండి ఇట్లా ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. మీరు ఏది తీసుకున్నా దీనికి రాందల్లా బాక్స్ ఒకటి రాదండి, కాంబో రాదు, కొత్త కవర్ ప్యాకింగ్ వస్తుంది, బాక్స్ అనేది రాదు.
ఓకే. హ్మ్. ఓకే.
కానీ శారీ వచ్చేప్పటికి సిక్స్ థర్టీ కట్ పక్కా వస్తుందండి. చాలా బాగుంటుందండి ఐటమ్ మాత్రం. మీరు అమ్ముకునే వాళ్ళకి ఏంటంటే ఎప్పుడైనా ఒకటి గుర్తు పెట్టుకోండి, రూపాయి రావాలి అనుకుంటే మమ్మల్ని విజిట్ చేయండి.
తప్పకుండా.
ఒక్కసారి మా షాప్ విజిట్ చేస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుందండి.
అవును.
ఇది డిజిటల్ ప్రింట్ వస్తుందండి, ప్రింట్ కూడా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి.
హ్మ్. ఓకే.
మనకి దాదాపు టూ ఇంచ్ బోర్డర్ వస్తుంది. చాలా బాగుంటది క్వాలిటీ కూడా.
ఓకే.
ఇది వాష్ చేసుకున్నా మనకి నో ప్రాబ్లం అండి.
హ్మ్.
యాక్చువల్ గా ఏంటంటే ఇట్లాంటి ఐటమ్స్ వాషబుల్ కాకుండా డ్రై వాష్ కి అట్లా కావాలనుకుంటారు.
హ్మ్.
ఇది ఫుల్ వాషబుల్ అండి, నో ప్రాబ్లం, చక్కగా క్యారీ చేసుకోవచ్చు.
హ్మ్.
రేట్ కూడా మీకు చాలా రీజనబుల్ అండి, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఎనీ సెట్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి ఈ ఐటమ్ లో వరకు.
మూడు వందల తొంభై. ఓకే.
ఇందాక ఒక్కోటి ఒక్కో రేట్ ఉంటుందని చెప్పాను మీకు, అట్లానే ప్రతి ఐటమ్ కి ప్రతి రేట్ ఉంటుందండి, అదొకటి గమనించుకోండి.
అవును. ఓకే.
క్వాలిటీ అయితే ఎగ్దమ్ సూపర్ ఉంటుంది.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు అయితే కనుక మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి కంపల్సరీగా.
సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఆఫర్స్‌కి. ఓకే.
నెక్స్ట్ ఇంకో డిజైన్ లోకి వెళ్ళిపోదాం మనం.
ఓకే. నెక్స్ట్ డిజైన్ అండి.
నెక్స్ట్ డిజైన్ అండి, ఇది ఫాయిల్ ప్రింట్ తో వస్తుంది, కలంకారీ ప్యాటర్న్ తో వస్తుంది, చాలా బాగుంటుందండి.
కలర్ మంచి బిగ్ బోర్డర్ కూడా వచ్చేస్తుంది.
గోల్డ్ మెడల్ అండి దీని పేరు వచ్చేప్పటికి, గోల్డ్ ప్రింట్ ఉంటది కాబట్టి గోల్డ్ మెడల్ అంటారు దీన్ని, అదొకటి గమనించుకోండి.
ఓకే. హ్మ్. ఓకే.
ఐటమ్ మాత్రం చాలా డిఫరెంట్ అండి. ఇది కూడా మీకు త్రీ నైన్టీ నైన్ పడుతుంది.
ఓకే.
ఇది కూడా ఈ ఐటమ్ కూడా కాకపోతే గోల్డ్ ప్రింట్ వస్తుంది, దానివల్ల అది చాలా బాగుంటుందండి ఐటమ్.
అవును.
నేను మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు క్లారిటీ రావాలి అసలు ఎట్లా ఉంది శారీ డిజైన్ అనేది. ఇదిగోండి శారీ డిజైన్ ఓపెన్ చేస్తానండి. ఇదిగోండి మొత్తం ఇదిగోండి త్రీ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది, మధ్యలో కలంకారీ ప్యాటర్న్ వస్తుందండి, కింద పైన జరీ బార్డర్ వస్తుందండి.
ఓకే. అవును. అవును. చాలా డిఫరెంట్‌గా ఉంది డిజైన్ వచ్చేసి.
కింద పైన జరీ బార్డర్ అనేది కామన్ గా వస్తుందండి, విత్ ఫాయిల్ ప్రింట్ తో వస్తుందండి.
ఓకే.
ఫాయిల్ ప్రింట్ అంటే ఇప్పుడు ఇప్పుడు పోయేదేం కాదండి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఒకటే చెప్తున్నానండి, ఫుల్ వాషబుల్ అండి, చక్కగా వాష్ చేసుకోవచ్చు.
అందరికి అదే డౌట్ ఉంటది. అవును.
దాని మీద బ్రష్ యూస్ అయినంత వరకు బ్రహ్మాండంగా ఉంటుందండి.
బానే
అది బ్రష్ అనేది గట్టిగా కొడతా ఉంటారు కాబట్టి కొంతమంది అదే ఒకటి ప్రాబ్లమ్, అంతే, అంతకంటే ఏం లేదు.
ఆ!
ఇది ఫ్యాన్సీగా వాడుకోవచ్చు, వాష్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
హ్మ్.
మనం ఇచ్చే హోల్సేల్ ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
ఇది కూడా త్రీ నైంటీ నైన్
దీనిలో కూడా మనకి డిజైన్స్, కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించిన ప్రతి ఐటమ్ లో డిజైన్స్, కలర్స్ ఉంటాయండి.
ఓకే.
కాకపోతే నేను వీడియో తీయాలి కాబట్టి ప్రతి ఒక్క ఐటమ్ ని ఒక్కొక్క డిజైన్ నేను మీకు చూపిస్తున్నాను. దీనిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ మా దగ్గర ఉంటాయండి, అదొకటి గమనించుకోండి.
ఓకే.
పెట్టుబడి చీరలు, వర్క్ శారీస్, ఫుల్ శారీస్ చాలా రకాలు ఉన్నాయండి.
ఓకే.
ఒక్కసారి మీరు వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే ఫస్ట్ స్టార్టింగ్ మన దగ్గరకు వచ్చి ఒకసారి కాంటాక్ట్ అయ్యారనుకోండి, మీకే అర్థమవుతుంది క్లారిటీ అనేది. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ వచ్చేసిందండి. మాష్మెల్లోలో ఒరిజినల్ మాష్మెల్లో తెప్పించేసాను. ఛాన్స్ ప్రైస్ లో ఇచ్చేస్తాను, బట్ బ్రాండెడ్ కంపెనీ ఇస్తానండి, అదొకటి గమనించుకోండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, బ్రాండెడ్ ఐటమ్, మాష్మెల్లోలో హెవీ బార్డర్ అండి. చాలా బాగుంటుందండి ఐటమ్. ఇదిగోండి, మీకు క్లారిటీగా పెడుతున్నాను చూసుకోండి. రోజీ కంపెనీదండి.
ఓకే.
మనం ఇచ్చే ప్రైసింగ్ కూడా మళ్ళీ షాకింగ్ ప్రైస్ అండి, అదొకటి గమనించుకోండి. డిజైన్ మాత్రం చాలా బాగుంది. ఒకటి మీకు క్యాట్లాగ్ కూడా చూపిస్తాను. ఇది కూడా మనకి క్యాట్లాగ్ వస్తుందండి. సింగిల్ పీసెస్ అనేది ఏమి ఉండదండి, క్యాట్లాగ్ తీసేసుకోవాలి.
చాలా కలర్ఫుల్ గా చాలా బాగున్నాయి ప్యాటర్న్స్ అవి.
కలర్స్ మాత్రం చాలా బాగుంటదండి. ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. డిఫరెంట్ డిజైన్స్ అండి.
ఓకే.
గ్యాప్ బార్డర్ లో మీకు డిజిటల్ డిజైన్ ఇచ్చాడు. గ్యాప్ బార్డర్ లో చాలా స్మూత్ అండి. క్లాత్ అయితే ఎగ్దమ్ అసలు ఎంత స్మూత్ అంటే అండి అంత స్మూత్. నేను అందరికీ ఒకటే చెప్తున్నా అండి, మాష్మెల్లోలో ఒరిజినల్ అండి. ఒరిజినల్ క్లాత్ ఎలా ఉంటుందో చూడండి. ఇదిగోండి, ఎంత స్మూత్ గా ఉందో, చాలా మెత్తగా ఉంటది.
మెత్తగా చాలా బాగుంది.
చక్కగా క్యారీ చేసుకోవచ్చు. కానీ కాస్ట్ అంటారా, నైన్ ఫిఫ్టీ ప్లస్ లో ఉంటదని అందరికీ తెలుసు మాష్మెల్లో. కానీ నేను ఇచ్చే ప్రైస్ అయితే సూపర్ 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 ప్రైస్ ఇచ్చేస్తానండి.
ఓకే.
ఐదు వందల ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలకి మనం ఇచ్చేస్తున్నామండి ఈ item Five forty nine కి.
Five forty nine.
అది కూడా సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకండి.
అవును.
నైన్ ఫిఫ్టీ రేంజ్ సరుకు మీకు ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలకి మీకు ఇచ్చేస్తున్నానండి.
నలభై తొమ్మిదికి వచ్చేస్తుంది.
మీరు సేల్ చేసుకునే ఇష్టం మీదండి. నేను ఎప్పుడు ఇట్లా చేయండి అట్లా చేయండి అని కూడా నేను చెప్పాల్సిన పని లేదు.
అవును.
ప్రతి కస్టమర్ మనకి దేవుడే, అదొకటి గమనించుకోండి.
ఓకే.
ఎక్కువ లాభం తీసుకున్నాం అనుకుంటే తక్కువ వ్యాపారం జరిగిద్ది, తక్కువ లాభం తీసుకుంటే ఎక్కువ వ్యాపారం జరిగిద్ది.
అవును. ఎక్కువ వ్యాపారం చేస్తుంది.
అదొక్కటి గమనించుకోండి. మన షాపు నెంబర్ ఐడియా ఉండే ఉంటది. షాప్ నెంబర్ నూట ఏడు, గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుందండి మా షాపు.
citymarket.
మీరు కొత్తగా చూసేవాళ్ళు అయితే కనుక మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటే, నేను నిన్న కూడా మీకు ఒకటి చెప్పాను, ప్రతి వీక్ లో ఎనీ డే ఒక రోజు మాత్రం షాకింగ్ ప్రైస్ తో షాకింగ్ ఐటమ్ ఇస్తానండి.
అవును. అవును.
కంపెనీ కంటే తక్కువకి ఇస్తానండి, అదొకటి గమనించండి. ఎందుకంటే అండి నా దగ్గర తీసుకెళ్లే వాళ్ళు రూపాయి సంపాదించుకుంటే నేను హ్యాపీగా ఉంటానండి, అదొకటి గమనించుకోండి.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవాళ ఐటమ్ లో అయితే ఇదండి.
ఓకే.
నెక్స్ట్ షార్ట్ అవుట్ వచ్చేస్తుంది, చూసుకుందరు.
ఓకే.
కొత్తగా చూసే వాళ్ళు అయితే కొంచెం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మంచి మంచి ఆఫర్స్ అయితే కనుక వస్తాయి.